Telangana ఎన్నికలు ముగిసిన తర్వాత ఇంకా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల మీద అందరి దృష్టి. సర్వేలు కూడా కంప్లీట్గా ఇప్పుడు ఏపీ మీద వరుసగా టైమ్స్ now ఇప్పుడు దాదాపు నాలుగు సార్లు సర్వే చేసింది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏంటి అనే దాని మీద, అంటే ఎంపీ స్థానాల్లో ఎన్ని గెలుచుకుంటాయని దాదాపుగా క్లీన్ స్వీప్ చేసే అవకాశం ఉంది అన్నట్టుగానే అధికార పక్షానికి అనుకూలంగానే ఆ సర్వే ఫలితాలు రావడం, ఇరవై నాలుగు నుంచి ఇరవై స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది, ఒక స్థానం మాత్రమే తెలుగుదేశం పార్టీ గెలుచుకునే అవకాశం ఉంది అనేది. అంటే భారీ మార్పులు వస్తాయి తెలంగాణ ఎన్నికల ఫలితాల తర్వాత అనుకుంటున్న టైంలో భారీ మార్పులు ఏం కాదు, వ్యతిరేకత కూడా ఏం లేదు, భారీ విజయం ఖాయం అన్నట్టుగా ఈ సర్వే ఫలితాలు ఉన్నాయా? గతంతో పోల్చుకుంటే సర్వే ఫలితాల్లో మార్పు వస్తుందేమో టైం మారే కొద్ది అనుకున్నాం, అలాంటిది ఏమీ లేదు అని చెప్పి ఈ టైమ్స్ now survey చెబుతుందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. ఒక రకంగా వైసీపీ సర్వేల మీద ఆధారపడుతుంది ఎక్కువగా అని అనుకోవాలా? టైమ్స్ now పదే పదే ఈ సర్వే చేయడం, నాకు తెలిసి ఇది నాలుగోసారి ఐదోసారి అనుకుంటా. ప్రతిసారి కూడా వైసీపీదే ఘన విజయం. ఏకంగా ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఎంపీ స్థానాలంటే ఇంకేముంది, ఇంకా టోటల్గా ఒకటో లేదంటే జీరో అన్నట్టుగా ఉంది టీడీపీకి.
తెలుగుదేశం పార్టీ భవిష్యత్తులో అనుసరించబోయే వ్యూహం మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళకి ఈ ఒకటి నుంచి ఐదు వస్తుందా పది వస్తుందా అన్నట్టు, ఇంకా ఒకటి కూడా పోతుంది అన్నది.
అదే అవును, అదే కదా.
ఎందుకు అంటే ఈవేళ భారతదేశంలో ఒక వాతావరణం ఉంది. ఇందులో టైమ్స్ now సర్వేలోనే ఇంకొక ప్రధానమైనటువంటి సర్వే ఆంధ్ర కోసం చేయలేవాడు దేశం నరేంద్ర మోడీ మళ్ళీ వస్తాడని ఉంది.
అదే ఓవరాల్గా దేశం. అవును.
తెలుగుదేశం పార్టీ నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా ఉన్నంత వరకు ఇది కరెక్ట్ అవుతుంది. భారతీయ జనతా పార్టీని దొంగల్ని చేసి చూపెట్టాలనుకున్నంత వరకు ఇది కరెక్ట్ అవుతుంది.
అంటే ఒకవేళ
అది బీజేపీకి ఫెచ్చింగ్ అవ్వదు, కానీ వైసీపీకి ఫెచ్చింగ్ అవ్వదు.
అదే అంటున్నాను నేను.
ఎందుకని? ఇక్కడ బీజేపీ స్ట్రాంగ్గా తయారు కావట్లేదు కాబట్టి. లేకపోతే ఈ ఓటు బీజేపీకి టర్న్ అవ్వాలి.
అవును.
ఎందుకు అంటే దేశవ్యాప్తంగా ఒక హవా నడుస్తుంది. మోడీ మోడీ రాహుల్ మధ్యలో రాహుల్ని ప్రధానమంత్రిగా చూడలేకపోతుంది ఈ సమాజం.
అవును.
ఒక్క ముస్లిం సమాజంలోనే యాభై ఒక్క శాతం మందో యాభై ఐదు శాతం మందో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా అంగీకరిస్తున్నారు. ఎందుకు? వాళ్ళ మతపు వాళ్ళు ఎవరు లేరు కాబట్టి. లేకపోతే వాళ్ళ మతపు వాళ్ళు వస్తే పక్కన పెట్టేస్తారు, రాహుల్నైనా పక్కన పెట్టేస్తారు. అదే హిందువులలో వచ్చేటప్పటికి రాహుల్ గాంధీని ప్రధానిగా ఐదు శాతం కూడా యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, ఐదు పది శాతం కూడా. ఓవరాల్గా అతను మమతా బెనర్జీతో కేజ్రీవాల్తో పోటీ పడుతున్నాడు అక్కడ. ఎందుకని? నాయకత్వ లక్షణాలు. రాజును చూసిన కంటితో మొగుడిని చూస్తే మొట్టబుద్ధేసుద్దని సామెత. ఇక్కడ అదే పరిస్థితి. మోడీని చూసిన కంటితో రాహుల్ గాంధీని చూస్తే మొట్టబుద్ధేస్తుంది కానీ పెట్టబుద్ధి వేయట్లేదు.
కానీ ఇక్కడ అంటే ఇది జాతీయ స్థాయిలో జరిగిన సర్వే కాబట్టి దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ పుంజుకోవడానికి ప్రయోజనాలు ఏంటనేది ఒకటి ఆలోచించుకోవాలి. దానికంటే ముందు నిజంగా ఇది కేంద్రం చేయించుకుందో లేదా బీజేపీ చేయించుకున్న సర్వే ఏదో ఎక్స్వైజెడ్ అనుకుంటే కనుక కనీసం బీజేపీ ఒక నాలుగు సీట్లు ఐదు సీట్లు వస్తాయనే ఎక్స్పెక్టేషన్స్ అయినా ఈ సర్వేలో కనిపించాలి. అది కూడా కనిపించట్లేదు. ఎక్కడ ఆల్టర్నేటివ్ లేదు. రాహుల్ గాంధీని ప్రధానంగా ఎవరో చూడలేకపోతున్నారు మన దేశంలో, మన రాష్ట్రంలో కూడా అదే జరుగుతుందని అనుకుంటే ప్రధాన విషయంలోనే బీజేపీ కనీసం బీజేపీకి కొన్ని మార్కులైనా పడాలి కదా, అది ఎందుకు పడట్లేదు ఏపీలో?
వాళ్ళకి వాళ్ళు క్లియర్గా ఉన్నారు, వాళ్ళు ఎవరితోనూ చేయించుకోవట్లేదు, లేదా బీజేపీ ఎవరిని డబ్బులు పెట్టి చేయించట్లేదు. చాలా క్లియర్ పబ్లిక్ ఒపీనియన్ వాళ్ళు రిఫ్లెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మొన్న తెలంగాణలో వాళ్ళు ఇచ్చారు అరవై నాలుగు నుంచి డెబ్బై దాకా వస్తాయి కాంగ్రెస్, అరవై నాలుగే వచ్చింది కదా.
అవును,
వీళ్ళు ఎగ్జాక్ట్ ఇవ్వకపోవచ్చు, కానీ మూడ్ని కరెక్ట్గానే పసిగట్టారు.
అవును,
మధ్యప్రదేశ్లోనూ వీళ్ళు చెప్పారు నెక్ టు నెక్ సిచ్యుయేషన్లో బీజేపీకి నూట పదిహేను ఇదే, కానీ హెవీ వచ్చింది.
అవును, మధ్య అవును.
B J P winning expectation tight fight మధ్యన విన్నింగ్ అని అక్కడ వందకి అరవై శాతం సక్సెస్, యాభై శాతం సక్సెస్ అయ్యారు. రాజస్థాన్ విషయంలో వందకి ఎనభై శాతం సక్సెస్ అయ్యారు. అక్కడ నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై దాకా వస్తాయని ఇచ్చారు, సక్సెస్ అయ్యారు. తెలంగాణ విషయంలో వందకి తొంభై శాతం సక్సెస్ అయ్యారు. ఛత్తీస్గఢ్లో హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయ్యారు. వీళ్ళే కదా అందరూ కూడా. కాబట్టి ఇక్కడ లెక్కలు వేరుగా ఉంటాయి దేనికది. ఇప్పుడు వీళ్ళ అంచనా ఏంటంటే దేశవ్యాప్తంగా చూసుకున్నప్పుడు మమతా బెనర్జీకి క్రిందటిసారి మీద నాలుగు సీట్లు తగ్గుతాయి, రెండో మూడో సీట్లు తగ్గుతాయి. అదే సందర్భంలో కేజ్రీవాల్కి క్రిందసారి వచ్చినటువంటి సీట్లు వచ్చే పరిస్థితి ఉంది. కాంగ్రెస్ పార్టీకి సీట్లు ఇంప్రూవ్ అవుతున్నాయి. ఇన్ తెలంగాణ టెన్ సీట్స్, క్రిందసారి వాళ్ళకి మూడే వచ్చినాయి, తెలంగాణలో పది దాకా వస్తాయి అన్నటువంటి లెక్కలు వేస్తున్నారు. కాబట్టి ఇక్కడ తెలంగాణలో ఇప్పటికిప్పుడు అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆ మూడు ఉంటుంది, ఇంకా టైం ఉంది కదా రాబోయే రోజుల్లో.
అవును,
ఇప్పుడు ఇది ఏంటంటే ఒక రకంగా అలర్ట్ సిగ్నల్.
లోక్సభ స్థానాల్లోనైనా భారతీయ జనతా పార్టీ పుంజుకోకపోవడానికి కారణాలు ఏంటి అంటే, ఒకసారి ఆంధ్రప్రదేశ్లో ఒకేసారి రెండింటికి ఎలక్షన్లు జరగడం వల్ల తెలంగాణలో సాధించిన సీట్లు కూడా ఇక్కడ కనీసం ఒకటి రెండు మూడు సీట్లైనా సాధించలేకపోయే పరిస్థితి ఎందుకు బీజేపీకి?
కర్ణుడి చావుకి సవా లక్ష కారణాలు అంటారు. అట్లాగే భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ ఎదుగుదలకి అతిపెద్ద సమస్య నాయకత్వ సమస్య. నాయకులు ఉన్నప్పుడు కార్యకర్తలకి స్వేచ్ఛ ఉండట్లేదు, కార్యకర్తలు ఉన్నప్పుడు నాయకులకి స్వేచ్ఛ ఉండట్లేదు. ఇప్పుడు ఇదివరకు సోమవీర్రాజు టైంలో కార్యకర్తలకి స్వేచ్ఛ, నాయకుడికి స్వేచ్ఛ ఉండేది కాదు. పద్దాక సుజనా చౌదరి ఎత్తు పెడుతుంటాడు, సీఎం రమేష్ ఎత్తు పెడుతుంటాడు, ఇరవై నాలుగు గంటలు ఇతని మీద కంప్లైంట్లు ఇస్తూనే ఉంటారు.
అదే.
కంప్లైంట్ ఇచ్చేటువంటి వాళ్ళ మాటలు నెగ్గిని ఇతను పక్క వెళ్ళిపోయాడు, ఎందుకంటే పెద్దగా ధనం లేనటువంటి వాడుగా.
అదే.
ఇప్పుడు ధనం ఉండి పలుకుబడి ఉన్నటువంటి ఆవిడ వచ్చింది. ఇప్పుడు అదే పురంధేశ్వరి మీద కోపడుతున్నది ఎవరో తెలుసా? సుజనా చౌదరి, సీఎం రమేష్. ఎందుకని? చంద్రబాబు దగ్గర వీళ్ళు పెట్లు. ఇప్పుడు చంద్రబాబు దగ్గర వీళ్ళకంటే కూడా భువనే పురంధేశ్వరి భువనేశ్వరితో కాంటాక్ట్ ద్వారా ఆవిడ ర్యాపో మెయింటైన్ చేసి వీళ్ళ వీళ్ళందరూ కలిసి భారతీయ జనతా పార్టీని బాగు చేయాలనుకోవట్లా, తెలుగుదేశం బాగు కోసం కష్టపడుతున్నారు.
అంటే ఇక్కడ అధ్యక్షుడు ఎవడు ఉన్నా కామన్ ఫైటర్స్ ఇద్దరు, ఎవరైనా సోమవీర్రాజు అయినా పురంధేశ్వరి ఎవరైనా ఫైటర్స్ మాత్రం వాళ్ళే.
అది అంతే, అది దాని మూలంగా ఏమైపోతుందంటే ఇప్పుడు ఇవాళకి ఇవాళ సరిగ్గా అంచనా వేసుకుంటే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో లాస్ట్ వన్ మంత్ పడ్డ కష్టం ఈ నాలుగు నెలలు కనుక ఆంధ్రప్రదేశ్లో కష్టపడితే నాకు తెలిసి ఐదు నుంచి ఏడు సీట్లు కొడుతుంది పార్లమెంట్ సీట్లు.
అబ్బో.
రెండు నుంచి మూడు గ్యారంటీ అసెంబ్లీ సీట్లు గెలుస్తారు, ఐదారు కూడా వెళ్ళొచ్చు సింగిల్గా వెళ్తే.
అంటే సింగిల్ గానా టీడీపీతో కలిస్తేనా?
సింగిల్గా వెళ్తే జనసేన వీళ్ళు గెలిస్తే పాతిక ఎమ్మెల్యే సీట్లు కొడతారు, కనీసం ఏడు నుంచి ఎనిమిది పార్లమెంట్ సీట్లు కొడతారు.
కానీ మరి పురంధేశ్వరి గారు వచ్చి చాలా రోజులు అవుతుంది కదా, ఇది తాజాగా జరిగిన సర్వే కదా, కనీసం ఒకటి రెండు స్థానాలు కూడా ఎందుకు రా రాలేదు సర్వేలో?
అదే చెప్తుంది ఆవిడ అసలు పార్టీని పట్టుకోవట్లేదు, ఆవిడ వ్యక్తిగత జీవితాన్ని చూసుకుంటుంది, ఆవిడ కెరీరు ఆవిడకి సంబంధించినటువంటి భవిష్యత్తు చూసుకుంటుంది. కానీ పార్టీ భవిష్యత్తుని శాంతం పక్కన పెట్టేసింది. పార్టీ భవిష్యత్తు అంటే ఏముండాలా? వెరీ సింపుల్ లాజిక్ అండి. తెలుగుదేశంలో అసమ్మతులు అసంతృప్తులతో ఈవిడ ఏమన్నా వెళ్ళి భేటీ అయిందా, లేదో టీంని ఏర్పాటు చేసి ఆమె చూసిందా?
అవును,
ఇంకా అక్కడన్నా పని ఈటెల రాజేందర్తో టీము, డీకేఆర్తో ఒక టీము ఏదో చేసాడు బండి సంజయ్, లేదా అధిష్టానం అన్న చేసింది.
అవును, అవును, వాళ్ళు కమిటీలు కూడా, అవును, చేరికల కమిటీ అని ఇలా, అవును.
ఇక్కడ ఏంటంటే అసలు ఏమీ లేదు, ఈవిడికి ఇచ్చారు. ఈవిడ తీసుకున్న దగ్గర నుంచి అమిత్ షా దగ్గరికి వెళ్ళి నా కుటుంబానికి అన్యాయం జరుగుతుంది, నా కులానికి అన్యాయం జరుగుతుంది, లేకపోతే కనుక నేను తలెత్తుకోలేకపోతున్నాను, ఏందో ఈవిడ తల ఏందో, ఈవిడ ఎత్తుకోకపోవడం ఏందో, ఈవిడ గురించి పార్టీని నాశనం చేయడం ఏంటో అర్థం కాదు.
అంటే ఆవిడ కూడా ఏదో విశాఖ నుంచి ఎంపీ సీట్ ఆశిస్తుంది అంటున్నారు కదా, కనీసం ఆ స్థానం గెలుపు కోసమైనా ప్రయత్నం చేయాలి కదా అదే.
అసలు ఆవిడ చెప్పేది అదే. ఇప్పుడు ఆవిడ నాయకురాలు కాకపోవడం సమస్య అయింది. అంటే నాయకత్వంలో నాయకురాళ్లలో ఒక ఆవిడైంది, కానీ ఒక స్వేచ్ఛాయుత నిర్ణయం తీసుకునే నాయకురాలు కాకపోవడం అన్నది ఆ పార్టీకి శాపమైంది.
లోక్సభ స్థానాల్లో పుంజుకోవడానికి వైసీపీ కారణం ఏంటి? వైసీపీని బీజేపీని ఒకటిగా ఆంధ్రప్రదేశ్ జనాలు ఏమన్నా చూస్తారా ఆ ఆ పార్లమెంట్ స్థానాలు వచ్చేసరికి?
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు చేసిన తప్పు ఇప్పటికీ వైసీపీకి ఫెచ్చింగ్ అయింది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి పద్దెనిమిది సీట్లు ఇరవై రెండు సీట్లు రావడానికి, నూట యాభై ఒక్క సీట్లు రావడానికి కారణం చంద్రబాబు నాయుడు. ఎందుకు? భారతీయ జనతా పార్టీ వైసీపీ ఒకటే అన్నటువంటి ఫీలింగ్ జనంలోకి తీసుకువెళ్ళడం వల్ల.
అదే అవును.
అది ఆ రోజున మోడీ మీద ప్రేమ ఉంది, చంద్రబాబు మీద కోపం ఉంది, అందువల్ల jagan మీద ఇష్టం లేకపోయినా jagan కోట్లు పడ్డాయి. ముప్పై ముప్పై ఒక్క సీట్లు ఎక్స్ట్రా నాకు తెలిసి అందుకే వచ్చినాయి.
ఓకే.
జనసేన వాడు కోపంతో తన పార్టీ వాడు బీఎస్పీ కమ్యూనిస్టులు అని చెప్పి తిరుగుతున్నాడు, చంద్రబాబు నాయుడికి వెనకాల పనిచేసి పెడుతున్నాడు అన్న ఫీలింగ్తో వాళ్ళు వేశారు. అదే సందర్భంలో కాపులు రిజర్వేషన్లు ఇవ్వకుండా మోసం చేసిన చంద్రబాబు వెనకాల పవన్ కళ్యాణ్ తిరుగుతుంటే మనకెందుకని వాళ్ళు వేశారు. బీసీలు పవన్ కళ్యాణ్ చంద్రబాబు డీలింగ్ ఉన్నటువంటి సందర్భంలో రేపొద్దున మళ్ళీ వస్తే మనకి రిజర్వేషన్లకు బొక్క పెడతాడని చెప్పేసి వాళ్ళు jagan వేశారు. ఓ రకంగా jagan వీళ్ళు చేసినటువంటి విధానపరమైన రాజకీయ నిర్ణయం ఫెచ్చింగ్ అయ్యి అన్ని సీట్లు యాడ్ అయినాయి.
ఇప్పుడు అది వెనక్కి పోయాల్సిన టైం.
హ్మ్.
మళ్ళీ చంద్రబాబు నాయుడు మొన్న చేసిన అతిపెద్ద రాంగ్ స్టెప్ ఏంటంటే, క్రిందసారి కర్ణాటక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్కి మద్దతు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం కలిసి తెలంగాణలో పోటీ చేసి ఎట్లా చేశారు, ఇప్పుడు తెలంగాణలో మొన్న తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్కి పూర్తి లాయల్టీ ప్రదర్శించింది, పూర్తిగా ఓట్లు వేయించడానికి గెలిపించడానికి ట్రై చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడే ఒక సంకేతం కనబడింది కదా, ఏమని?
హ్మ్.
ఎక్కడైతే వీళ్ళు బలంగా ఉన్నటువంటి చోట్ల, ఏ ప్రాంతంలో అయితే వీళ్ళు సీట్లు తెస్తున్నాం మేము గెలిపిస్తున్నాం, బు కేసీఆర్కి బుద్ధి చెప్తామంటున్నారు, వ్రతం చెడ్డ ఫలితం దక్కల, వ్రతం చెడింది ఫలితం దక్కలేదు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళ ఫలితం ఏంటి?
హ్మ్.
కాంగ్రెస్ వీళ్ళున్న ప్రాంతాలు గెలిస్తే కాంగ్రెస్ మేము గెలిపించామని బిల్డప్ ఇద్దాం అనుకో.
అవును.
వీళ్ళ కర్మగాలి ఆ ప్రాంతంలో భారీ మెజార్టీతో, గతంలో ఎన్నడూ రానంత మెజార్టీతో బీఆర్ఎస్ గెలిచింది.
హ్మ్.
అక్కడ వ్రతం చెడింది, ఫలితం దక్కల.
హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి ఆ తర్వాతనైనా జెండాలట్టుకు తిరుగుతుంటే లైట్ తీసుకున్నారు ఇక.
హ్మ్.
ఇప్పుడు అదే తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో దాని ఇంపాక్ట్ ఏమవుతుంది? ఆంధ్రాలో బీజేపీకి శత్రువు కాంగ్రెస్కి మిత్రుడు అన్నటువంటి ఫీలింగ్ వెళ్తుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు బీజేపీ గెలవదనుకున్నప్పుడు ఏం చేస్తారు?
హ్మ్.
వైసీపీకి వెళ్తారు వాళ్ళు.
హ్మ్.
అలా కాకుండా బీజేపీ ఓటర్ను బీజేపీ వైపుకి తెచ్చుకునే బాధ్యత పురంధేశ్వరి.
అవును.
ప్రస్తుతం ఆవిడ అది తప్పించి అన్నీ చేస్తుంది.
హ్మ్.
ఆవిడ సీరియస్ ఎఫర్ట్ పెట్టకపోతే, ఇప్పుడు చీఫ్ జస్టిస్కి లెటర్ రాయమనడం అంటే ఎంతకంటే వెర్రితనం ప్రపంచంలో ఇంకెవరికన్నా ఉంటుందా?
అదే అవును. హ్మ్. అదే కదా! మరి ఎవరి సలహానో అది? హ్మ్.
అట్లాగే ఓ నువ్వు న్యూట్రల్ అంటే ఇప్పుడు చూసాం మనం ప్రత్యక్షంగా తెలంగాణలో బండి సంజయ్ కాంగ్రెస్ని తిట్టేవాడు, బీఆర్ఎస్ని తిట్టేవాడు.
అవును.
అంతేగాని బీఆర్ఎస్ ఒక్కదాన్ని ప్రభుత్వంలో ఉన్నదాన్ని తిడతానన్నాడా?
హ్మ్.
లేదు, కాంగ్రెస్ దొంగదనేవాడు కదా, కాంగ్రెస్ నమ్మద్దనేవాడు కదా.
హ్మ్. హ్మ్.
కిషన్ రెడ్డి ఇద్దరిని తిట్టినోడే కదా.
అవును. హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో వచ్చేటప్పటికి ఆ విషయంలో సోము వీర్రాజు బ్యాలెన్స్డ్గా వెళ్ళాడు. తెలుగుదేశంతో పొత్తే లేదు అట్టని దాంతో మేమెందుకు పొత్తు పెట్టుకుంటాం అన్నాడు. వైసీపీ మీద విరుచుకుపడ్డాడు.
హ్మ్.
కానీ అతనికి ఆర్థిక స్తోమత లేకపోవడం, కుల అండ లేకపోవడంతో ఆయన్ని పక్కన పెట్టి ఈవిడ్ని తీసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవిడు వచ్చినప్పటి నుంచి నా కులము, నా కుటుంబము, మా చెల్లి, మా అక్క, మా బావ లెక్కనే ఉన్నది తప్పించి పార్టీ కోసమైతే ఇవాల్టికి వాళ్ళ వైసీపీలో టికెట్లు రానోళ్ళు, వైసీపీలో టికెట్లు మారిన వాళ్ళలో అసంతృప్తిని క్యాష్ చేసుకోవచ్చు కదా.
హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్. అవును.
ఓ టీముని పెట్టి వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుంటూ మనుషులు ఎవరన్నా పంపించింది, అప్పుడు jagan కూడా కలవరపడతాడే.
హ్మ్.
తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు జనసేనతో పొత్తు వలన కొంతమందికి టికెట్లు రావు.
హ్మ్.
అక్కడ ఉన్నట్టు తెలుగుదేశం క్యాండిడేట్కి వచ్చేయండి అయ్యా అని చెప్పొచ్చుగా, ఎందుకు చేయట్లేదు?
హ్మ్. హ్మ్.
ఇది చేస్తే వీళ్ళని వాళ్ళని కలుపుకెళ్ళగలిగితే కనీసం నాకు తెలిసి నలభై యాభై సీట్లు బలమైన అభ్యర్థులు దొరుకుతారు.
హ్మ్.
చాలా బలమైన అభ్యర్థులు. ఇప్పుడు తెలంగాణలో ఎనిమిది గెలిచారు, పద్నాలుగు చోట్ల సెకండ్ ప్లేస్లో ఉన్నారు.
హ్మ్. అవును. అవును.
ఆ ప్ర అంతకంటే ఎక్కువ వస్తుంది ఇక్కడ.
హ్మ్.
కానీ ఈవిడ అసలు ఆ ఎఫర్ట్లు ఏం పెట్టట్లా, అదే సమస్య.
అవును. రెండు రాష్ట్రాల్లో కూడా తెలుగు ప్రజలు జాతీయ పార్టీలను ఇంకా యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. అంటే ఎంపీ ఎలక్షన్ సంబంధించి జాతీయ పార్టీని యాక్సెప్ట్ చేయలేకపోతుంటే అక్కడ కాంగ్రెస్ వచ్చింది, అది కాదు.
ఇక్కడ సంక్షేమం కానీ లేదంటే ఇంకోటి కానీ డామినేట్ చేస్తున్నాయా?
రెండు రాష్ట్రాల్లో కాదు, ఆంధ్రాలో ప్రస్తుతం అది ఉంది. తెలంగాణలో అయితే ఇప్పుడు జాతీయ పార్టీల వైపుకి మొన్నటిసారి మొగ్గు చూపెట్టారు, నాలుగు బీజేపీ, మూడు వైసీపీ.
అవును. అంటే ఈసారి ఎన్ని ఎంపీ స్థానాలు పెరుగుతాయి అనేది కూడా చూడాలి తెలంగాణలో.
ఈసారి కూడా చెప్పిందిగా పది స్థ పది వస్తున్నది కాంగ్రెస్కి అని ఇచ్చింది.
పది వస్తాయి. అవును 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 అదే అవును.
అంటే బీఆర్ఎస్కి మూడు ఐదే, అంటే అక్కడ భారీగా మార్పు వచ్చేసినట్టు. అక్కడ దాదాపుగా ప్రాంతీయ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ ఉనికి కోసం కొట్టుకోవాలి రేపు ఫ్యూచర్లో పెట్టింది అనేది.
అంటే అసెంబ్లీలో కొట్టారు కాబట్టి భారీగా పెరిగింది కాబట్టి ఇక్కడ దీన్ని కూడా పెరుగుతాయనా?
అలా అని కాదు, దీంతో పార్లమెంట్ దాంట్లో కూడా అడిగారు వాళ్ళు. అక్కడ సోనియా ఇంపాక్ట్ అనేటువంటి కనిపించింది.
అదే అవును.
ఇప్పుడు దాన్ని మోడీ వైపుకి మార్చుకోవడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు బీజేపీ వాళ్ళు.
అంటే రెండు రెండు జాతీయ పార్టీలే కదా అక్కడ, అది నేను అనేది.
అదే వాళ్ళిద్దరి మధ్యనే నడుస్తుంది ఫైట్. అందులో బీఆర్ఎస్ రేపు పార్లమెంట్ ఎన్నికల్లో థర్డ్ పొజిషన్లో ఉండబోతోంది. అదే ఆంధ్రప్రదేశ్లో వచ్చేటప్పటికి బీఆర్ కాంగ్రెస్ బీజేపీలకు ఆ సీన్ రాలా.
అవును.
ప్రాంతీయ పార్టీల పన్నిన ఉచ్చులో చిక్కుకుని విలవెల్లాడుతోంది బీజేపీ. వైసీపీనేమో మేము బీజేపీ ఒకటేనన్నటువంటి సంకేతం ఇస్తుంది ఏది జనానికి. అదే సందర్భంలో తెలుగుదేశం ఏమో లేదు మేము కలుపుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం అంటుంది.
అవును.
ఈ గొడవ మధ్యలోనే ఉండిపోయింది తప్పించి దాని ఇంపాక్ట్తో అటు ఇటు కాదు మేము మాదంటూ స్వతంత్రత అని జనసేనతో కలిసి వెళ్లాల్సిన భారతీయ జనతా పార్టీ అడుగులు పర్ఫెక్ట్గా వేయలేకపోవడంతో ఆ వ్యూహాత్మక వైఫల్యం అది.
నలిగిపోతుందా వీళ్ళ ట్రాప్లో పడిందా బీజేపీ?
లేదు, నలిపేస్తున్నారంతే తెలుగుదేశం పార్టీ.
అంతే తప్ప వీళ్ళ ట్రాప్లో ఏం పడలేదా? jagan ట్రాప్లో ఏం బీజేపీ పడట్లేదా ఏపీలో?
అనేది jagan ఏం ట్రాపేస్తున్నాడు దాంట్లో బీజేపీ మీద?
సఖ్యతగా ఉండడం, బీజేపీని సెపరేట్గా జనం చూడలేకపోతున్నారు అంటే వైసీపీతో.
అది ఎక్కడుంది అసలు? ఆంధ్రాలో లేనే లేదు ఆ సీను. ఆంధ్రాలో సోమవీర్రాజుని తిట్టిపోసారు, పురంధేశ్వరిని తిట్టిపోస్తున్నారు. ఇంకేం సఖ్యతగా ఉంది? అది జాతీయ స్థాయి సఖ్యత. ఆ లెక్కనైతే నవీన్ పట్నాయక్
అంటే మోడీకి jagan కి మధ్య సమన్వయం అదే కదా జనాల్లో కనిపించేది. సోమిరాజు గారు ఎన్ని తిట్టినా వీళ్ళు ఎన్ని తిట్టుకున్నా అది జస్ట్ ఏదో రాజకీయ విమర్శలుగా చూస్తారు తప్ప కళ.
అదే అనేది. ఇప్పుడు ఆ లెక్కన ఇతనిది కూడా అట్లాగే ప్రచారం చేశారు కేసీఆర్ను మోడీకని. తర్వాత ఇద్దరు తిట్టుకున్నారు, ఏం ప్రయోజనం ఉంది? దాన్ని తిప్పికొట్టడం భారతీయ జనతా పార్టీకి సాధ్యం కావాలి. అది ఫెయిల్ అవుతుంది రాష్ట్ర నాయకత్వం.
ఒక రకంగా ఈ సర్వే ఇప్పటికిప్పుడు జరిగితే అనేది దీన్ని ఎంతవరకు ప్రామాణికంగా తీసుకోవచ్చు? నిజంగా ఇరవై నాలుగు స్థానాల్లో గెలుపు అంటే ఇంకా కంప్లీట్ క్లీన్ స్వీప్ ఆల్మోస్ట్.
ఒక అంచనాకు వస్తుంది, ఇరవై నాలుగు ఇరవై నాలుగు కావచ్చు, కానీ ఎడ్జ్ టువర్డ్స్ వైసీపీ ఉందన్నటువంటి సంకేతం కనబడుతోంది.
అదే అంటే అంటే ఏముంది, ఒకటి రెండే కదా ఇప్పుడు ఆల్రెడీ ఇరవై మూడు కదా వీళ్ళు,
అదే ఎడ్జ్ అటువైపే ఉంది, ఇంకా ఇంకా ఓటర్ టర్న్ కాలేదు అన్నటువంటి సంకేతం వెళ్తుంది అక్కడ.
ఇరవై రెండు. ఇదే కనుక జరిగితే భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ ఇంకా కంప్లీట్గా నామరూపాలు లేకుండా పోద్ది అనుకో.
రేపటి అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం గెలవటం అనేది దాని రాజకీయ భవిష్యత్తుకు అవసరం.
అవును.
పార్లమెంట్ సీట్లు ఎక్కువ సంపాదించుకోవడం అనేటువంటిది జనసేన తెలుగుదేశం పార్టీ కూటమికి అవసరం. ఈ రెండిట్లో ఏది జరగకపోయినా సరే భవిష్యత్తులో ఫస్ట్ దెబ్బతినేది తెలుగుదేశం, సెకండ్ దెబ్బతినేది జనసేన. అది కీలకం.
తాజాగా ఇవాళ ప్రెస్ మీట్లో చంద్రబాబు గారు ఫస్ట్ టైం నాలుగు నెలల తర్వాత పిట్లో దీనికి సంబంధించి ఆయన కీలకమైన వ్యాఖ్య, పార్లమెంట్లో మేము ముగ్గురు ఉన్నా మేమే మాట్లాడుతున్నాం, మా ఎంపీలే మాట్లాడుతున్నారు, వాళ్ళు ఇరవై రెండు మంది ఉండి కూడా మాట్లాడట్లేదు తుఫాన్ బాధితుల గురించి, కానీ ఆ పరిహారాన్ని మేము అడుగుతున్నాం తప్ప వీళ్ళు ఎవరు ఏం మాట్లాడ అంటే ఒక సంకేతం, వీళ్ళ వీళ్ళ ఒకటే అనే సంకేతం మళ్ళీ స్టార్ట్ చేశారు చంద్రబాబు గారు.
లేదు లేదు, భయపడుతున్నారు వాళ్ళు అని చెప్పే సంకేతం.
అంతేనా?
బేసిక్గా అక్కడ ఇవాళ పాత రోజులేం కాదు, జనాలందరికీ టీవీలు ఉన్నాయి, సోషల్ మీడియా ఉంది, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు కనబడుతుంది, వీళ్ళు వింత పత్రాలు ఇవ్వడం ఏంటి, పార్లమెంట్లో మాట్లాడేది ఏంటి, ఏ బిల్లు మీద ఏం మాట్లాడారన్నది.
బీజేపీని ఆడడానికి భయపడుతున్నారనే కాదా? అదే
ఈయనకి దాన్ని ఏమంటారంటే మనకి వన్ సైడ్ లుక్ ఉంటుంది, తన పార్టీ వాళ్ళే చేశారనేటువంటిది.
అదే అవును
అదొక మైండ్ గేమ్. ఆయన ఎప్పుడూ కూడా మద్య నిషేధం, నేనైతే మద్య నిషేధం తీసుకే తీసుకెళ్ళాను తమ్ముళ్ళు అంటాడు.
అదే అవును
బెల్ట్ షాపులు పెట్టింది ఆయన, పర్మిట్ రూమ్ పెట్టింది ఆయన. అట్లాగే ఆయన దేశంలో ఇప్పుడు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది అంటున్నారు. నేను అందుకనే మళ్ళీ రాత్రి నిక్కరే తుక్కున్నా, పాత నిక్కరే ఏమైనా ఉందా ఏంటి నా ఒంటి మీద అన్నటువంటి.
<laughs>
కాబట్టి ఆయన అదొక మెంటాలిటీ ఏంటంటే కళ్ళు కళ్ళు తెరిచి కన్ను ఆర్పకుండా అబద్ధం బాగా చెప్పగలుగుతారు.
అవును.
ఆ ప్రయత్నంలో సక్సెస్ అవుతుంటారు ఆయన.
రైట్, చూద్దాం. టైమ్స్ now survey మరొకసారి అయితే చెబుతోంది ఖచ్చితంగా మళ్ళీ వైసీపీయే అవకాశం ఉంది, వైసీపీకే మెజార్టీ ఎక్కువ ఉంది, ఖచ్చితంగా ఇరవై నాలుగు ఎంపీ స్థానాలు గెలిచే అవకాశం ఉంటుంది అనేది ఎంతవరకు నిజం అనేది రేపు ఎన్నికల్లో ప్రజలు తేల్చాలి.